తన భర్త జానీ మాస్టర్ ప్రతిభను ప్రోత్సహించేవారే కాని ఇంకొకరికి అవకాశాలు లేకుండా ఆయన ఎందుకు చేస్తారని జానీ మాస్టర్ భార్య సుమలత అలియాస్ ఆయేషా గారు పేర్కొన్నారు. ఓ మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్ను పోలీసులు గురువారం అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. అయేషా గారు తన భర్త అయిన జానీ మాస్టర్ తప్పు చేశారనే నిజం నిరూపిస్తే తన భర్త జానీ మాస్టర్ను వదిలేస్తానని ఓ ఛానల్ ఇంటర్వ్యూలో ఆమె చెప్పారు. కొరియోగ్రాఫర్గా అగ్రస్థానంలో ఉండాలి లేదా హీరోయిన్గా స్థిరపడాలనేది ఆ అమ్మాయి, ఆమె తల్లి కోరిక. స్టేజ్ షోల నుంచి వచ్చిన ఆమె సినీ రంగాన్ని చూసి ఆ లగ్జరీ లైఫ్ కావాలని కోరుకునేది. తనకెక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలని చూస్తుంటుంది. మైనర్గా ఉన్నప్పుడు ఘటన జరిగిందనడానికి సాక్ష్యమేంటి? జానీ మాస్టర్తో సాన్నిహిత్యంగా ఉందని ఎవరైనా చూశారా? ఇప్పటివరకు ఆ అమ్మాయి బయటకొచ్చి మాట్లాడిందా? అన్యాయం జరిగిందని ఫిర్యాదు చేసినప్పుడు మాట్లాడటానికి ఏమైంది? ఒకవేళ లైంగిక వేధింపులకు గురైతే జానీ మాస్టర్ వద్ద పనిచేయడం నా అదృష్టం అంటూ నవ్వుతూ ఎందుకు చెప్పింది? ఆ మాట చెప్పినప్పుడు ఆమె ఇబ్బంది పడినట్టు కనిపించలేదు. హైదరాబాద్లో అసోసియేషన్ కార్డు పొందేందుకు ఆమె దగ్గర డబ్బులు లేకపోతే మాస్టర్ ముంబైలో ఇప్పించారు. ఆమె పనిచేసిన సినిమాలో కొరియోగ్రాఫర్గా అవకాశం కూడా ఇచ్చారు అని చెప్పారు.